Hello guys, welcome back to our channel. Kashi లేదా వారణాసి భారతదేశంలో అతి ప్రాచీనమైన నగరంలో ఒకటి. హిందువులకు అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం. ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఇక్కడ ప్రవశించే గంగానది స్నానం ఆచరిస్తే సర్వపాపాలు నశించి తిరిగి పునర్జన్మ ఉండదని హిందువుల నమ్మకం. వరణా, అసి అనే రెండు ఉపనదులు కాశీనగరం వద్ద గంగానది కలుస్తాయి. అంచేత ఈ క్షేత్రానికి వారణాసి అనే పేరు ఏర్పడింది. బ్రిటిష్ వారి పరిపాలనలో వారణాసిని బెనారస్ అని పిలిచారు. ఇదంతా మార్కెట్ ఏరియా. ఇక్కడంతా మార్కెట్ లో బాగా ఫుల్ గా జరుగుతాయి. ఇక్కడ ఏరియాలంతా చాలా మంది భక్తాదులంతా ఇక్కడ కొనుగోలు చేస్తారు. బట్టలు గాని, ఇవి గాని, ఈ క్లాత్ గాని చాలా మంది ఇక్కడ సేల్ చేస్తా ఉంటారు. ఏ వాయిస్ రికార్డ్ అవుతుందో లేదో తెలియదు కానీ ఇక్కడ బజార్ లో ఉంటాయి, బిగ్ బజార్ అంటారు అనమాట. ఇక్కడ సేమ్ గంగా నదికి పోయే దారిలో ఇక్కడ చూసుకుంటే బిగ్ బజార్ మార్కెట్ లో వారణాసిలో ఈ విధంగా ఎలా జరుగుతుంది అనేది ఇక్కడ చూసుకుంటే చాలా మంది ఐటమ్స్ గానీ, పిల్లలు కొనుక్కునే గానీ, బట్టలు గానీ ఇక్కడ చాలా తక్కువ రేట్లో దొరుకుతాయి అన్నమాట. ఇది ఒక్కటే 100 రూపాయలు అంట. 100 రూపాయలు, 100 రూపాయలకి చాలా ఇచ్చేస్తారు. 100 రూపాయలు ప్యాంట్ ఇచ్చేస్తారు. లేడీస్ మొత్తం ఎక్కువగా ఆకర్షణగా ఉండేది ఆడవాళ్ళకే, లేడీస్కే. ఎందుకంటే లేడీస్ ఆకర్షణగా ఉండడం వల్లనే షాపింగ్ జరుగుతా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ గల్లీలో పోతున్నాము. ఇది ఎక్కడికి వెళ్తా ఉందో తెలియదు కానీ గల్లీ గల్లీ తిరగడమే. ఈ గల్లీ ఏ విధంగా ఉంటుందో చూడాలి. చూడే సందులు సందులు ఉంటాయి. ఈ విధంగా ఇట్లా ఉంటుంది సందు మాదిరిగా. ఈ సందులో మనం ప్రయాణించాల్సిందే గల్లీ గల్లీ. kashi అంటేనే గల్లీ. మనం ఎటా వెళ్తామో తెలియదు కానీ మనం ఊరికే వెళ్ళేదే. ఈ గల్లీలో వెళ్తూనే ఉంటాం అన్నమాట. ఇక్కడ ఈ గల్లీ గల్లీ చూస్తా ఉంటే ఏ సందులో పోతాము, ఏ సందులో వస్తాము అన్న ఐడియా మాత్రం ఉండదు. కానీ ఈ సందులు మాత్రం ఇట్లానే ఉంటాయి. ఈ విధంగా ఇట్లానే బాగా డెకరేషన్ బాగా ఫుల్గానే ఈ విధంగా ఉంటాయి. చాలా రూమ్స్ కూడా ఇవ్వడానికి అవైలబుల్గా. ఇక్కడ గల్లీలో మనం ఒక గంగా ఘాట్కి చూసుకోవచ్చు. ఇక్కడ సందులో వెళ్ళాలన్నమాట. ఇక్కడ మనం మొత్తం చీకటిగా ఉంటుంది అక్కడ గంగా ఘాట్కి పోవడానికి. ఇది ఒక మార్గం అన్నమాట. గల్లీ గల్లీ నుంచి తిరిగి ఇది ఒక మార్గం ఈ విధంగా ఉంటుంది. చూస్తే మీకు చాలా ఆశ్చర్యం వేస్తా ఉంది. మొత్తం ఒక సొరంగం మాదిరిగానే ఉంది అనమాట. ఆ సొరంగం నుంచి బయటికి వెళ్ళిపోవడమే గంగా ఘాట్కి. మొత్తం అటు ఇటు అంతే గల్లీ కదా, చుట్టూ ఇల్లు ఉంటాయన్నమాట. మీకు కనిపిస్తుంది అదే ఆ లైటింగ్ కనిపిస్తుంది కదా బయట అన్నమాట. మనం గంగా నది చూసుకోవచ్చు మనం ఈ విధంగా వెళ్తా ఉంటే.
మనం వచ్చే ఘాట్కి వచ్చేసాము. ఇదే ఘాటు ఈ విధంగా ఉంది. మొత్తం ఫుల్గా వర్షం హెవీ రావడం వల్లనే మొత్తం గంగా నది నీళ్లు ఎలా ఎక్కువైపోయింది చూడండి ఒకసారి. ఇదంతా గంగా నదికి పోయే దారి అన్నమాట. ఈ విధంగా ఇలా ఉంటుంది. జనాలు చాలా మంది వెళ్తా ఉంటారు. ఆ గంగా నదిలో స్నానం చేసుకుని బయటకు వస్తానే ఉంటారు. ఎప్పుడు ఎనీ టైం రష్నే ఉంటుంది. రాత్రి కూడా ఫుల్ రష్నే ఉంటుంది. ఎందుకంటే రాత్రి 7 గంటల నుంచి 8 గంటల వరకు గంగా హారతి ఉంటుంది. గంగా హారతి అంటే ఫుల్ వర్షం రావడం వల్ల నది ఎక్కువ వాటర్ ఎక్కువ అయిపోయి గంగా హారతి అనేది పైన చేస్తున్నారు. మామూలుగా అయితే పైన కింద 6 మంది 7 మంది కూర్చొని బాగా వీడియో తీసుకోవడానికి బాగా అనుకూలంగా ఉండేది. చూసుకున్నట్లయితే చాలా మంది జనాలు కూడా విపరీతంగా వచ్చారు. ఇప్పుడు అప్పుడే చూడండి, సైట్ సీయింగ్స్ అప్పుడే స్టార్ట్ అయిపోయాయి. బోట్ లో ఒక్కొక్కరికి గంగా హారతి చూడడానికి 200 300 ఎట్టంటే అట్లా అడుగుతారు. మనం బేరం ఆడుకోవాలి అంతే. మనం బేరం ఆడుకుంటేనే దొరుకుతాయి. బేరం ఆడకపోతే కష్టం. ఇక్కడ డబ్బు అంటే సుమారుగా ఉండాలి. డబ్బుతోనే పని అంతా. ఇక్కడ అంతా మొత్తం టూరిస్ట్ అంతా కదా, చాలా మంది పీపుల్ అంతా చాలా సఫర్ అవుతారు ఆ డబ్బు వల్ల. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వస్తే చాలా సఫర్ అబ్బా. మీరు మిడిల్ క్లాస్ కనీసం ఒక్కొక్కరు ఒక 10-20 వేలు పెట్టుకొని రావాలి. ఎందుకంటే ఎంత చీప్లో చీప్ అయినా కూడా చాలా డబ్బు అడుగుతారనమాట. అప్పుడే చూడండి, కొంతమంది డబ్బు ఉండేవాళ్ళు ఇక్కడ, డబ్బు ఉండేవాళ్ళు అక్కడ, ఏ చెప్పలేము. అండి ఇక్కడ ఇంకో టెంపుల్ ఉంది. ఇక్కడ ఆ లోపల పోవడానికి టైం లేదు కానీ చూడాలి లోపలికి వెళ్ళి. ఏ శివాలయమే ఇక్కడ ఏముండ ఆల్మోస్ట్ గా ఉంటుంది అనమాట. ఇక్కడ ఇది గోపురం చూసుకున్నా ఎక్కువ పొంగడం వల్ల ఈ విధంగా ఉంది. వర్షం మొత్తం వాటర్ గంగా నది ఫుల్ పొంగి పొర్లుతా ఉంది. జల జల పారుతూనే ఉంటుంది. గలగల గంగమ్మ అనే పాట వస్తుంది కదా, ఆ విధంగా ఉంది. ఇక్కడ చూసా ఉంటే సేమ్ ఇంద్ర సినిమా నాకు గుర్తుకొస్తా ఉంది. ఈ బోటు ప్రయాణం అనేది కేదార్ ఘాట్ నుంచి బయటకు పోవడానికి దారి అనమాట. మనం కేదార్ ఘాట్కి ఎప్పుడైతే వారణాసిలో వచ్చామంటే అప్పుడు బయటకు పోవడానికి ఈ మార్గం దారి ఉంటుందన్నమాట. మొత్తం ఒక సొరంగం మాదిరిగా ఉంటుందన్నమాట. ఎవరైనా చూస్తే సొరంగం అనుకోవచ్చు, కానీ సొరంగం కాదు, ఇది పోవడానికి దారి ఏర్పరచుకున్నారనమాట అప్పట్లో. మొత్తం అటు ఇటు ఆ నీళ్ళు ఉన్నాయి. ఇటు కేదార్నాథ్ టెంపుల్ ఉంది, కేదారేశ్వర టెంపుల్ అని నిర్మించారనమాట ఇక్కడ పూర్వకాలంలో. ఇదే మన గల్లీలోకి వచ్చాం మరి తిరిగి. దీన్ని తిరిగి మరి గల్లీ అంటారు ఇక్కడ. ఇదే గల్లీ. ఈ విధంగా ఇన్ని పూలు పండ్లు మొత్తం ఈ విధంగా ఉంటాయన్నమాట ఈ ఏరియాలో. ఇక్కడ టెంపుల్ ఉంది కాబట్టి ఇవన్నీ మొత్తం ఉంటాయి. తీసుకెళ్లి పూజ అభిషేకం చేసుకుంటారు. మొత్తం ఇది ఒక గల్లీ అనమాట. ఈ గల్లీలో నుంచి గంగా ఘాట్కి మళ్ళీ వెళ్తున్నాం అనమాట. గంగా ఇప్పుడు కాశీ విశ్వనాథ గంగా ఆరతి పూజ చేస్తారు కదా, ఆ సందులోకి వెళ్తున్నాం అనమాట. ఈ ఎక్కడి వరకు వస్తుంది ఈ సందు మనకు తెలియదు కానీ ఊరికే మనం ప్రయాణిస్తున్నాం ఈ గల్లీలో. మొత్తం మనం ఎక్కడ చూసినా గల్లీ సందం అంతే. ఒక బైక్ పోవడానికి దారి ఉంటుంది అంతే, ఇంకేం ఉండదు మనకు. ఒక ఏమైనా ఒక ఆటో వచ్చినా చాలా కష్టమే ఎరుకు. ఒక 2 బైకులు వచ్చినా కూడా కష్టం తెలుసా. ఇక్కడ మనం ఎరుకు చాలాగా ఉంది.
ఈ ఇరుకులోనే మనం ప్రయాణించాలన్నమాట. వారణాసి అంటేనే గల్లీ, గల్లీ అంటేనే ఇరుకు సందు. ఇక్కడ పాలకోవా తయారు చేస్తారు. ఇక్కడ చాలా మంది పాలకోవా అన్ని మొత్తం తీసుకెళ్తా ఉంటారు కదా. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది ఒక దారి ఉంది, ఇది ఎక్కడికి వెళ్తుందో తెలియదు కానీ ఫస్ట్ మనం గంగా ఘాట్కి వెళ్ళిపోదాం. ఓ ఇక్కడ కూడా ఒక గంగా ఘాట్ కనిపిస్తుంది అబ్బా, ఇక్కడికి వెళ్ళొచ్చు మనము. వెళ్దాం మనం ముందుకు ఇంకా ఏ విధంగా ఉందనేది. ఎవరైనా ఫ్యామిలీతో రూము ఏమైనా చేసుకుంటే మాత్రం కూరగాయలు, వెజిటేబుల్స్ ఇక్కడ బాగానే దొరుకుతాయి అనమాట. కేదార్ ఘాట్ నుంచి ఇక్కడ దారిలోకి సందులో వస్తే బాగానే దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ వెజిటేబుల్స్ కావాలంటే ఏం కావాలంటే అవి దొరుకుతాయి, మనం తీసుకొని వండుకొని తినొచ్చు. మనకి కానీ ఈ ఫుడ్ పడదు కదా, మన కారం మన ఉప్పు ఏం ఉండదు. ఒక 4 రోజులు తింటాము, 5వ రోజుకి మనకి ఇబ్బంది అయిపోతుంది. కానీ ఇక్కడ మనము కూరగాయలు కానీ వెజిటేబుల్స్ కానీ తీసుకొని మనము చేసుకుంటే అప్పుడు మనకి కొద్దిగా బాగానే ఉంటుందన్నమాట. ఇక్కడ ఎక్కువ ఉపయోగించేది ఆలువలు అనమాట. అంటే సామాన్లు అయితే విపరీతంగా ఉంటాయి. ఇత్తడి సామాన్లు, శివలింగాలు, బ్యాంగిల్స్ చాలా మంది వాళ్ళకి ఉంటాయి. చాలా మందికి ఏం కంటే కొనుక్కోవచ్చు. ఇక్కడ అన్ని తీసుకెళ్తారు అనమాట. ఇక్కడ చాలా చీప్ అండ్ బెస్ట్ అనమాట ఇక్కడ తీసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్టార్ట్ అవుతుంది గంగా రివర్ లోనే 10 నిమిషాలు ఒక బోట్ ట్రిప్ ఉంటుంది. ఈ విధంగా చూపిస్తారనమాట ఈ బోట్ ట్రిప్ అనేది. మనం కూడా చూద్దాం. మనకు కూడా ఒక లైఫ్ జాకెట్ ఇచ్చారు. ఏమైనా వర్షంలో తడిస్తే ఒకవేళ ప్రమాదంలో జరిగితే కూడా ఆ విధంగా లైఫ్ జాకెట్ కూడా ఇస్తారు. ఈ లైఫ్ జాకెట్ ఇస్తారనమాట. ఒకసారి నేను వేసుకొని చూపిస్తాను అనమాట. ఫ్రెండ్స్, ఈ విధంగా బోట్ జాకెట్ ఉంటుంది అనమాట. ఈ బోట్ జాకెట్ వేసుకోవాలి, మనం ప్రయాణించాలి. ఒక కనీసం ఒక 20 నిమిషాల ట్రిప్ ఉంటుంది అనమాట. గంగా ఘాట్ చూపిస్తారు, చూద్దాం మరి. గంగా మాత అనుకుంటూ ప్రయాణం చేస్తున్నారు గంగా నదిలో. ఫారినర్స్ కూడా వచ్చారు. ఫారినర్స్ కూడా చాలా ఎంజాయ్ చేస్తా ఉన్నారు అనమాట. ఇక్కడ అంతా మొత్తం సైట్ సీయింగ్ వెళ్తా ఉన్నారు గంగామాత వాటర్ లో. ఇక్కడ చూసుకున్నట్లయితే
కాశ్యాంత్ మరణాన్ ముక్తి అంటే కాశీలో మరణిస్తే ముక్తి లభిస్తుందని హిందువుల విశ్వాసం. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన విశ్వేశ్వరలింగం ఇక్కడ కూడా ఉంది. బౌద్ధులకు, జైనులకు కూడా ఇది పుణ్యక్షేత్రం. వారణాసి ప్రపంచంలో ఉన్న నగరాల్లో అత్యంత పురాతనమైనది. సుమారు 5000 సంవత్సరాల క్రితం శివుడు వారణాసి నగరాన్ని స్థాపించాడని పురాణాల కథల ద్వారా తెలుస్తా ఉంది. హిందువులు 7 పవిత్ర నగరాల్లో ఒకటి. ఋగ్వేదంలో రామాయణం, మహాభారతం, స్కంద పురాణం వంటి అనేక భారతీయ ఆధ్యాత్మికత గ్రంథాల్లో కాశీనగరం ప్రసక్తిగా ఉంది. 18వ శతాబ్దానికి వారణాసి ఒక ప్రత్యేకమైన రాజ్యమయ్యింది. తర్వాత బ్రిటిష్ పరిపాలనల సమయంలో నగరం ఆధ్యాత్మికత, వాణిజ్య కేంద్రంగా కొనసాగించింది. విద్యకు, పాండిత్యానికి, శిల్ప వస్త్రం, సుగంధ ద్రవ్యాల వంటి వస్తువులు వ్యాపారానికి వారణాసి కేంద్రంగా ఉంటూ వచ్చింది. గౌతమ బుద్ధుడి కాలంలో అతని రాజ్యానికి రాజధాని ఉండేది.
వారణాసి ఆలయానికి నెలవుగా చరిత్రలో వివిధ కాలాల్లో నిర్మించబడ్డ పెద్ద పెద్ద ఆలయాలు ఉన్నాయి. ఇంకా ప్రతి వీధుల్లో ఒక ఆలయాన్ని దర్శించుకోవచ్చు. చిన్న ఆలయాల్లో కూడా దైవాధీన ప్రార్థనలు కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. వారణాసిలో ఏకంగా దాదాపు 23,000 ఆలయాలు ఉన్నాయి. ఇప్పటికీ పూజలు జరుగుతూనే ఉన్నాయి. kashi అని పేరు పలికితే చాలు శరీరంలో మనకు తెలియకుండానే ఒక రకమైన ప్రశాంతత, ఆధ్యాత్మికత భావం కలుగుతూ ఉంది. ఆ ముక్కంటి దర్శనం మానసికంగా చేస్తుంది. అన్ని బంధాలు వదిలి ఈశ్వరునే నువ్వే దిక్కు అని పుట్టినప్పటి నుంచి పెరిగి ఇంతటి వాడి అయినా రోజు రోజుకి ఏవేవో కోరికలు, సంసారాలు, పరమైన బాధ్యతలు ఒకటి అంటే ఒకటి తీరుతూనే మరొకటి, ఆపై ఇంకొకటి అవసరాలు పుడుతూనే ఉన్నాయి. ఎక్కడని ఆపాను నా తరము స్వామి, నీవే దిక్కు. ఈ శరీరం కట్టిలో కాల్చబడి మట్టిలో కలిసిపోయాక ముందే మనసారా నా కల్లార ముందు నీ దర్శన భాగ్యం ప్రసాదించయ్యా ఈశ్వర. నా తండ్రి శివ వస్తున్నా నీపై భారం వేసి బయలుదేరుతున్నా తండ్రి తండ్రి అనుకుంటూ పూర్వం రోజుల్లో kashi yatra చేసేవారు. ఆ రోజుల్లో kashi yatra అంటే కాటికి వెళ్ళడమే. రవాణా సౌకర్యం ఏమీ లేని ఆ రోజుల్లో భగవంతునిపై భారం వేసి వెళ్ళేవారు. kashi పరమ పవిత్రమైన ఆధ్యాత్మికత ప్రదేశం. సాక్షాత్ కైలాసవాసి స్వయంగా వారణాసిలో కొలువై ఉన్నాడని వారణా అసి అనే రెండు నదుల నగరం వద్ద గంగానది కలుస్తూ ఆ చింత ఈ క్షేత్రానికి వారణాసి అనే పేరు కూడా వచ్చింది. kashi క్షేత్రంలో ఉన్న విశ్వేశ్వరలింగం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి. కాశీలో గంగా స్నానం kashi yatraలో ముఖ్యమైనది. శివుని తలను తాకి శివగంగా ఇక్కడ ఉత్తరముఖంగా పయనిస్తున్న kashi క్షేత్రం ఎప్పుడు భక్తులతో కిటకిటలాడుతూ నిత్యం శివశివ నామస్మరణతో మారుమోగుతా ఉంది. వారణాసిలోని గంగా తీరాన అంతా స్నానఘట్టాలు నిండి ఉన్నాయి. స్నానఘట్టాల్లో రాతి పలకలతో నిర్మించబడిన మెట్లు ఉంటాయి. యాత్రికులు స్నానం ఆచరించడం సాంప్రదాయం, ఆచారాలు అష్టానుష అనువైన ఏర్పాట్లు చేయబడి ఉంటాయి. వారణాసిలో సుమారు 84 ఘాట్లు ఉంటాయి. ఈ స్నానఘట్టాలు పురాణాలు ఘాట్లతో ముడిపడి ఉన్నాయి. వీటిలో దశ్వమేధ ఘట్టం, పవనంచగంగా ఘట్టంలో మరియు దాన సంస్కారాలు జరిపితే మణికర్ణిక ఘాట్, హరిశ్చంద్ర ఘాట్లో ప్రత్యేకమైనవి ఉంటాయి. ఉదయం బోట్లో స్నానఘట్టాలు దర్శించడం యాత్రికులు ఎక్కువగా ఆకర్షించే విషయాల్లో ఒకటి. స్నానఘట్టాల్లో అనేక ఆలయాలు కూడా ఉంటాయి.